అందరికీ నమస్కారం అండి. నేషనల్ ఇన్స్టిట్యూట్ Hydrabad అండి ఇది. MSME institute అనమాట. అంటే చిన్న పరిశ్రమలకి, మీడియం స్మాల్ బిజినెస్‌లకి సంబంధించిన ఎవరైనా వ్యక్తులకి ఇక్కడ ఫ్యాకల్టీస్‌తో సలహాలు ఇప్పిస్తుందండి గవర్నమెంటు. అక్కడికి 100 మందిని ఆంధ్రప్రదేశ్ నుంచి సెలెక్ట్ చేశారని చెప్పాను కదండి. అక్కడికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది. నేను కొంచెమే తీశానండి. మీకు అప్డేట్ ఇస్తానని చెప్పాను, కానీ ఫ్యాకల్టీసు మాట్లాడుతున్నప్పుడు వీడియో తీయకూడదు అని నేను ఆ ఉద్దేశంతో వీడియో ఎక్కువ తీయలేదు నేను. ఇదే కొంచెం తీశాను. వీళ్ళందరూ చూడండి, 100 మెంబర్స్ అనమాట. వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి నలుగురు నలుగురు చొప్పున వచ్చారండి జిల్లాకి. వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది, చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇంత పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్నారా వీళ్ళు అని. చాలా ఇన్స్పైర్ అయ్యానండి ఒక రకంగా నేను కూడా. వాళ్ళందరినీ చూసి నేను కూడా చాలా ఎత్తుకి ఎదగాలని కోరుకున్నాను. ఇదిగోండి, అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ ఇచ్చారు. MSME certificate అనమాట. చాలా వాల్యుబుల్ అని చెప్పారండి ఇది. నిజంగానే వాల్యుబుల్ అండి. మంచి సలహాలు నేను విన్నాను. చూడండి, ఆ పక్కన కూర్చున్న వాళ్ళు కూడా బిజినెస్ చేస్తారంట, ఫుడ్ బిజినెస్. వాళ్ళు చెప్తున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే క్రోస్లో ఉన్నాయండి ఒక్కొక్కరి బిజినెస్. డైమండ్ జూబ్లీ భవన్ అని ఇందులో మాకు కోచింగ్ ఇచ్చారనమాట. చూడండి. Thank you.